తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం కోట మండలంలోని ఉచ్చూరువారిపాలెం గ్రామంలో విషాదం నెలకొనింది. సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో వరికోత మిషన్కు కరెంటు షాకు తగలడంతో అందులో ఉన్న 23 ఏళ్ల రవి అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా చందనూర్ మండలం గుడుగులదిన్నె గ్రామానికి చెందిన యువకుడిగా గుర్తించారు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్న మృతుడు సోదరుడు నాగరాజు అనే వ్యక్తి పోలీసులకు సమాచారం అందించారు. కోట ఎస్ఐ పవన్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి వివరాలు సేకరిస్తున్నారు. రాయచూర్ జిల్లా నుంచి కొందరు వచ్చి వరికోత పనులతో పాటు వివిధ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అతడు మృతి చెందడంతో ఉచ్చూరువారిపాలెంలో విషాదం నెలకొనింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.